అందరికీ dussehra నవరాత్రుల రెండవ రోజు శుభాకాంక్షలు.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భర్గో దేవస్య ధీమహి సవితుర్వరేణ్యం భర్గో దే భర్గో దేవస్య ధీమహి ధియో భర్గో దేవస్య ధీమహి భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ధీమహి ధియో.
హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఓకే, రెండవ రోజు పూజ వీడియో అయితే మొదలైపోయింది కదా. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తున్న వాళ్ళ గురించైనా సరే ఇంకా రెస్పెక్ట్గా నేను ఫాస్ట్గా వీడియో అయితే షేర్ చేయాలనే ఉద్దేశంలో తొందరగా మీ ముందుకు వచ్చేసాను అనుకోండి. అంటే ఇంతకు మించి ఇంకా ఆలస్యం చేశాను అనుకోండి, ఒక్కొక్క రోజు ఇంకా మిగతా వీడియోస్ కూడా ఇంకా ఆలస్యం అయిపోతుంది అనే ఉద్దేశంలో ఇంకా ఫాస్ట్గానే షేర్ చేస్తున్నాను, ఎంత వీలైతే అంత వీలుగాని. ముందుగా అయితే ఇంకా ఈరోజు అమ్మవారికి పులిహోర అనేది తయారు చేద్దాం అనే ఉద్దేశంలోని రైస్ అయితే టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుని మంచిగా వాటర్తో వాష్ చేసేసి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసి విజిల్ వేయించేస్తున్నాను. ఇంక ఈరోజు లో ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, ఓన్లీ వన్ విజిల్కి అయిపోతుంది ఒక టెన్ మినిట్స్కి. సో ఇక్కడ ఆల్రెడీ బయట వీధులు అయితే ముగ్గది వేసేసాను కదా మాప్ చేసి, మార్నింగే ఊడ్చి అవన్నీ కూడా మాప్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాప్ స్టిక్ ఎలానో ఇంకా రెడీగా ఉంటుంది కదా, తులసి కోట దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసి ఉంచుతాను. స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడు ఆ ముగ్గు అనేది వేస్తాను. ఈలోపు బయట వాతావరణం అంతా చూపిస్తున్నాను, ఎంత పీస్ఫుల్గా ఎంత బాగుందంటే, అంటే నెమ్మదిగా వెలుతురు వస్తూ ఉంది. మార్నింగ్ సేమ్ అంటే ముందు రోజులాగా కాకుండా కాస్త ఆలస్యంగానే లేచాను, పావుతొక ఐదు అయిపోయింది లేచేసరికి. సో ఇది వచ్చేసి వీధిలో ముగ్గు డ్రై అయిపోయాక ఇలా ఉంది.
అమ్మా పరమేశ్వరి.
హలో అండి, good morning, welcome back to our channel. ఈరోజు ఈ dussehra శరన్నవరాత్రులకు సంబంధించిన రెండవ రోజు గాయత్రి అమ్మవారికి సంబంధించి. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చానండి. యాక్చువల్గా ఇప్పుడు బయటకు వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూలు అవి తెచ్చుకోవాలి, ఎలానో వెళ్తున్నాను కదా అని వెజిటబుల్స్ కూడా తెచ్చుకుందాం అని అనుకుంటున్నా. టైం అయితే సిక్స్ థర్టీ అయింది. ఆల్రెడీ రైస్ అయితే కుక్ చేసేసాను, చింతపండును కూడా నానబెట్టి ఉంచాను. వచ్చిన తర్వాత అప్పుడు నేను తాలింపు అవి వేసి అన్నీ రెడీ చేసుకుంటాను. ఎందుకంటే ఇంతకు మించి ఆలస్యం ఏంటి అంటే పూలు అవి కూడా ఇంకా నాకు పూజ లేట్ అయిపోతుంది, నేను బయటకు వెళ్ళడం కూడా ఇంకా అన్నీ ఆలస్యం అయిపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఆ వర్క్ ఉంది, అవి చూసుకుని వచ్చిన తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, ఓకేనా? పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు, వాళ్ళు లేవడానికి ఇంకా టైం ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే వెళ్ళి వచ్చేస్తాను. ఇక్కడ బాల్కనీలో ఎందుకు మాట్లాడుతున్నానంటే హాల్లో సాంగ్స్ పెట్టాను కదా, మార్నింగ్ నుండి అలా సాంగ్స్ రన్ అవుతున్నాయి చక్కగానే, ఇంకెందుకులే స్టాప్ చేయడం అని చెప్పి ఐడియా వచ్చి ఇంక ఇలా వచ్చి మాట్లాడుతున్నాను. సో ఇదండి, వచ్చిన తర్వాత పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఇంకా పూజ అప్పుడు మొదలు పెడతాను. ప్రస్తుతానికి ఇంక ఇలా డ్రెస్ వేసుకున్నాను, బయటకు వెళ్తాను కదా, ఇంకా వచ్చిన తర్వాత శారీ కట్టుకుని అప్పుడు పూజ చేసుకుంటాను. ఓకే, మీరు చూస్తుండండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. బాయ్.
ఆగండి ఆగండి వేస్తాను.
చామంతులు ఎక్కువేయండి, ఫ్రెష్వేనవి.
ఇప్పుడు వచ్చిన మార్కెట్.
ఓకే. సైడ్ పాలకూరలు, ఆకుకూరలు, చుక్కకూరలు, చిన్న చిన్ని కట్టలు,
పార్టీ అంటే సరుకంతా అయిపోయి మళ్ళీ సరుకు.
తోటకూర కట్ట. మాకు ఇలాంటివి ఒక పది కట్టలు కలిపితే తోటకూర మాకు. ఇక్కడ అంతా మళ్ళీ నవ్వు వస్తుంది నాకు. చిన్న చిన్న కట్టలు చూడు మరి.
అసలు చెప్పాలంటే ఈ ఆనందపురంలో ఆ కట్టలు కట్టిన వాళ్ళకి మెచ్చుకోవాలి.
మరి అది కరెక్టే, నిజమే. ఓకేనండి, బయట నుండి వచ్చేసరికి టైం అయితే ఇలా ఇంత అయింది అని చెప్పి చూపిస్తున్నాను. పూజ రోజు ఆలస్యం అయిపోతుందనే టెన్షన్ మట్ నా ఫేస్లో అలా. బట్ ఇంకా పిల్లలు కూడా ఇంకా లేవలేదు, వాళ్ళని లేపాలని అనుకుంటున్నాను. సో మా కన్వర్సేషన్ అయితే విన్నారు కదా ఆల్రెడీ అయితే బయటికి వెళ్ళినప్పుడు. చాలా రోజులైంది ఈ మధ్యన ఆకుకూరలు అసలు ఇక్కడ దొరకట్లేదు, అందుకోసం దొరికిన వెంటనే ఇంకా కక్కుర్తి పడి తొందరగా ఎక్కువే తెచ్చేసుకున్నాను. వచ్చేటప్పుడు టిఫిన్స్ కూడా తీసుకొస్తాను, ఆలస్యం అయిపోతుంది. కిషాంత్కి మళ్ళీ ఈరోజు స్కూల్ ఉంది కదా, అందుకోసం కొన్ని వెజిటేబుల్స్ అండ్ పూజకు కావాల్సిన పూలు, టెంకాయలు అండ్ అలానే అరటిపళ్ళు ఇవన్నీ ఏమైతే కావాలో అవన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్కి సంబంధించి అయితే బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ ఇంకా హడావిడి అయితే లేదు. పిల్లలు నెమ్మదిగా లేచి ఇంకా వాళ్ళు బ్రష్ చేసుకుని స్నానాలు చేసి రెడీ అయిపోయి వచ్చేసారంటే ఇంకా వెంటనే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను. తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుని చక్కగా వాళ్ళు అయితే వెళ్ళిపోతారు. అంటే I mean Kishanth ఒక్కడే అనుకోండి. సో రిత్విక్ నార్మల్గానే ఇంకా ఫ్రెష్ అప్ అవుతానులే, తమ్ముని డ్రాప్ చేసి వచ్చి అని చెప్పి బద్దగించేసాడు అనుకోండి. సో ఇదండి. ఓకే, ఇంకా నేనైతే పులిహోరకి సంబంధించి ఏమైతే కావాలో అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఈ పూజల్లోనే ఎక్కువగానే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కంపల్సరీ ఏదో ఒక వాడుతూ ఉంటాము.
ప్రసాదాల్లో
మొదటి రోజు వచ్చేసి ఈ కట్టి పొంగల్ చేసాము, రెండవ రోజు పులిహోర, సో మూడవ రోజు దద్దోజనం చేస్తాం. సో ఇవన్నీ కామన్ అన్నమాట, కంపల్సరీగా వాడతాము. బట్ మొన్న నిన్న పోస్ట్ చేసిన వీడియోలో ఎవరో కానీ ఈ అంటే ఈ నవరాత్రుల టైంలోని అల్లం ఒకటి వెల్లుల్లి వాడరు కదండి అంటున్నారు. అల్లం కంపల్సరీగా అమ్మవారికి వాడతారు. అల్లం గారెలు అవి కూడా మనం ఎక్కువగా వేస్తూ ఉంటాము. ఈ మధ్యలో ఏదో ఒక అవతారం అంటే అమ్మవారికి సంబంధించిన అవతారానికి సంబంధించి అప్పుడు కూడా పూజకి సంబంధించి ఉంటుందన్నమాట ప్రసాదాలు. ఉల్లి వెల్లుల్లి వాడరండి, అది వాళ్ళ సెంటిమెంట్, వాళ్ళ ఇష్టాన్ని బట్టి. సో అంతా ఏమీ నేను లేకుండా ఏం లేను, అంటే ఇంకా ఉల్లి అవేం తినేస్తున్నాను. అంటే వెల్లుల్లి అయితే ఇంతవరకు వాడలేదు, కానీ ఉల్లి అయితే ఇంకా తప్పలేదు. పిల్లలతో పాటు నాకు కూడా ఇంకా సెపరేట్గా వండుకోవడం కుదరక ఇంకా కలిపి వండేసుకుంటున్నాను. సో కొంతమంది అయితే ఉల్లి అవి తినరనుకోండి, ఉల్లి వెల్లుల్లి కూడాని.
ఓకేనండి, ఇంకా ఈరోజు ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఇలాంటి ప్రసాదాలు ఏదైనా చేస్తున్నప్పుడు తక్కువ క్వాంటిటీలో కూడా చాలా టేస్టీగా ఉన్నా కానీ మళ్ళీ తినాలనిపిస్తే అస్తమానం మనం ప్రిపేర్ చేసుకోలేం కదా. సో ఇంకా పనిలో పని ఎక్కువ క్వాంటిటీలోనే చేసేస్తున్నాను అనమాట. పిల్లలు తింటారు, ఇంకా మా హెల్పర్కి కూడా ఇవ్వడానికి ఉంటుంది అనే ఉద్దేశంలోనే. సో రైస్ అందుకోసం ఎక్కువగా కుక్ చేస్తాను. ఎక్కువ కుక్ చేయడానికి రీజన్ అయితే హాఫ్ రైస్ అంటే చాలా తక్కువ క్వాంటిటీలోనేమో సగం పక్కన పెట్టాను, లంచ్ టైం కూడా ఇంకా కలిపి కుక్ చేసేసాను. సో ఇంకా మిగిలింది అయితే పులిహోరకి తాలింపు వేద్దాము అన్నట్టుగా. సో ఆయిల్ అయితే వేసిన తర్వాత ఈ వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి వేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ వేసుకుంటున్నాము. తర్వాత ఇంగువ వేస్తున్నాను ఇందులోని. కొద్దిగా బెల్లం కూడా వేస్తాను లాస్ట్లో, చూడండి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అంటే కాస్త దాన్ని మేనేజ్ చేస్తుంది అన్నమాట, ఆ టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది కూడాని. సో కాస్త పసుపు కూడా వేసేసుకుంటున్నాను. సో ఇవి కాస్త చిటపటమన్న తర్వాత అవి ఫ్రై అయిపోయాక దగ్గరగా అయిన తర్వాత అప్పుడు నేను కాస్త బెల్లం కూడా వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. Just one or two spoons వేసుకోండి. అండ్ తర్వాత ఈరోజు చింతపండు అయితే ఇంకా ఆల్రెడీ ముందే నేను ఈ హాట్ వాటర్ తోటి నానబెట్టి బయటకు వెళ్ళి వచ్చాను కదా, మంచిగా నానిపోయింది చాలా ఎక్కువగానే. సో చాలా ఎక్కువ వస్తుంది అన్నమాట వేడి నీళ్ళు వేసి నానబెడితేనే. అప్పటికప్పుడు మనం చన్నీళ్ళతో వేసింది ఎక్కువ గంటలు ఉంచినా కానీ వేడి నీళ్ళతో వేసిన దానికంటే కూడా చన్నీళ్ళతో తక్కువ వస్తుంది అన్నమాట, అందులో ఉన్నటువంటి పులుసు అంతా కూడాని. సో చింతపండు పులుసులో ఉన్నటువంటి చింతపండు గుజ్జు అంతా ఉండదు కదా, అదంతా కూడా స్క్వీజ్ చేసి పక్కన పెట్టేసి పులుసు అంతా కూడా ఇందులో పిండేస్తున్నాను. చింతపండు డార్క్గా ఉందన్నమాట, అందుకోసం పులిహోర కాస్త కలర్ కూడా చేంజ్ అయ్యింది, డార్క్గా వచ్చింది. లేదంటే కాస్త తెల్లగా ఉన్నటువంటి అంటే మంచి ఫ్రెష్గా కలర్ బాగుంటాయి కదా, కొన్ని కొన్ని నల్లగా ఉంటూ ఉంటాయి. సో ఇది కాస్త డార్క్గా ఉండడం వలన ఆ పులిహోర కలర్ కూడా మారుతుంది మరి అందుకోసం. బట్ నేను ఇంకాస్త తగ్గించుకోవాల్సిందేమో అనిపించింది చింతపండుని. సో అంటే నానబెట్టేటప్పుడు నేను తగ్గించాల్సింది, ఎక్కువే నానబెట్టాను. దాని అంతటిని వేసేసినా కానీ ఇంకా పులిహోరని ఎప్పుడైతే కలిపానో అదంతా కలిపి పక్కన హాఫ్గా కొంచెం ఉంచాను. అంతగా కావాలనుకుంటే పులిహోరలోని చింతపండు మళ్ళీ కలుపుకోవచ్చులే అన్నట్టుగా తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. సో టోటల్గా దీని దగ్గర కుక్ చేసుకోవాలి. ఈ లోపు అయితే పూజ దగ్గరకు సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. సో పూజా సామాగ్రి రెండు పూట్లకి ఎప్పుడు అప్పుడే వాష్ చేసేసుకుంటూ పూజ దగ్గర ఎప్పుడు అప్పుడే పూజ అనేది మొదలు పెట్టుకుంటే మంచిది. లేదు మీరు ఉదయం చేసిన పూజా సామాగ్రిని సాయంకాలం సమయంలో కూడా వాడుకోవచ్చు, తప్పులేదు. కానీ మళ్ళీ మరుసటి రోజుకి మాత్రం శుభ్రం చేసుకోవాలన్నమాట. ఎప్పుడు అప్పుడే వాష్ చేసుకుంటే చాలా మంచిది. మనం తిన్న కంచాన్ని కడిగి తర్వాత మళ్ళీ ఎలా తింటున్నామో స్వామివారికి కూడా అమ్మవారికైనా ఏ ఏ దేవుడికైనా సరే ఖచ్చితంగా వాటిని మళ్ళీ వాష్ చేసి వాడుకోవడం అనేది ఒక పద్ధతి, ఒక ఇది మాట. చాలామంది అడుగుతూ ఉంటారు, ఎక్కువగా నాకు వచ్చే కమెంట్స్ ఇవే మాట, మీరు ఇలా వా ఇలా చెయ్యాలా కంపల్సరీ మళ్ళీ వాటిని వాష్ చేయాలి అది ఇది అని. అండ్ ఇంకొక కమెంట్ ఏమొచ్చిందంటే పూజా సమయాలు ఉదయం పూట కుదరట్లేదు, సో సాయంకాలం సమయంలో చేసుకోవచ్చా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. అసలు తప్పు లేదండి, ఏ టైంలోనైనా మీరు పూజ చేసుకోవచ్చు. అంటే అయితే ఉదయం కుదిరితే చేయండి, లేదంటే సాయంకాలం సమయంలో. ఉదయం చేసిన పూజ కంటే కూడా సాయంత్రం పూజ ఏంటో చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది, చాలా మంచిది కూడా అని సాయంకాలం దీపం అనేది. సో అలా పెట్టడంలో తప్పేమీ లేదు, మీ సందేహం అనేది రావడంలో తప్పు లేదు, కానీ అడుగుతున్నారు కదా క్లారిటీగా చెప్తున్నాను. వీలు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోవడంలో ఏమి ఇబ్బంది లేదండి. ఓకే, ఇంకా పులిహోరకి సంబంధించి అన్నీ కూడా దగ్గర కుక్ అయిపోయిన తర్వాత ఈ రైస్లోకి అంతా కూడా ఇంకా దాన్ని ఎంత కావాలో అంత క్వాంటిటీలో కలిపి రెడీ చేసి పులిహోర అయితే సిద్ధం చేశాను. కిషాంత్ బంగారం అయితే ఈరోజు హాఫ్ డే అండ్ సివిల్ డ్రెస్లో రావాలని చెప్పారంట. ఈ dussehra సెలబ్రేషన్స్కి సంబంధించి ఏవో కండక్ట్ చేస్తున్నారని చెప్పేసి చక్కగా రెడీ అయిపోతున్నాడు. ఫేస్ ఈరోజు చాలా హ్యాపీ ఉంది. నేను అసలు ఈరోజు ప్యాంపర్ చేయలేదు వాడిని, చేయకుండా వెళ్తున్నాడు. ఎంత జోష్లో ఉన్నాడంటే మీరే నెక్స్ట్ క్లిప్లో చూస్తారు, ఎందుకంటే హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదా. సో స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అంటున్నాడు అనమాట, అమ్మ ట్వెల్వ్ డేస్ హాలిడేస్ కదా, సో థర్టీన్ డేస్ అయిపోయి ట్వెల్వ్ డేస్ ఆల్రెడీ హాఫ్ డే అయిపోయింది కదా అని ఇంకా రకరకాల ప్రశ్నలు అన్నీ అడుగుతూ ఉంటాడు. నేను ఇక్కడ ఆ టాపికే చెప్తున్నా, బ్యాక్గ్రౌండ్లో డెవోషనల్ సాంగ్స్ ఉండడం వలన నేను మాట్లాడలేకపోయాను, కానీ చాలా ఫన్నీగా జరిగింది టాపిక్ అయితే. ఎంత హ్యాపీ ఉన్నావు నాన్న అని. సో ఎగ్జామ్ టైం కదా, ఆల్ the best చెప్తున్నాం నేను రిత్విక్ కూడాని. సో ఎదురొచ్చాను, వాడు వెళ్ళిన తర్వాత ఇంకా నేను శారీ అది కట్టుకున్నాను అనమాట. ఇదండి, బంగారు కొండ అయితే వెళ్ళిపోయాడు. మళ్ళీ లంచ్ టైంకి వచ్చేస్తాడు ట్వెల్వ్ థర్టీకి. ఆ టైంకి ఇంక నేను పూజ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకుని ఇంక వంట అవి స్టార్ట్ చేస్తాను. ఓకేనండి, శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీ చాలా చాలా ఇష్టం మన సబ్స్క్రైబర్స్కి, మైసూర్ సిల్క్ శారీ. సో చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చిందన్నమాట. కలర్ కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ విత్ పింక్ కలర్, అసలు ఎంత ఎలిగెంట్గా ఉందంటే మామూలుగా లేదు. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి నేనైతే ఈ క్రేజీ కలెక్షన్స్ భాను వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సో ఈ శారీని నేను సంక్రాంతి టైంలో చూపించాను, మీతో షేర్ చేసుకున్నాను. సో ఈ శారీని నేను మీతో షేర్ చేసుకున్న తర్వాత చాలామంది ఆర్డర్ చేసుకున్నాను అని కూడా నాకు కమెంట్స్ పెట్టారు. ఓకేనండి, సో ఈ శారీకి సంబంధించి నేను ఇది సెకండ్ టైం కట్టడం. ఫస్ట్ టైం అయితే సంక్రాంతికి కట్టాక మళ్ళీ మధ్యలో ఏ టైము ఏ సిచ్యువేషన్ రాలేదు. ఈరోజు ఆరెంజ్ కలర్కి సంబంధించి కాబట్టి కాషాయం కలర్ అంటే కాస్త అంటే నారింజ రంగు, ఇది కరెక్ట్గా సెట్ అవుతుందనే ఉద్దేశం ఇది కట్టుకోవాలనిపించేసింది. ఎందుకో చాలా రోజులు అయిపోయింది, చాలా అంటే ఒక సంవత్సరం పాటు అయిపోతుంది దగ్గరగానని చెప్పి. సో ఇదండి. ఓకే, పులిహోర అంతా కూడా చక్కగా ఇలా సిల్వర్ బౌల్లోకి తీసి రెడీ చేస్తున్నాను అనమాట. అమ్మవారికి పెట్టేటువంటి బౌల్లోకి తీసి రెడీ చేసి ఇంకా పూజ దగ్గర అన్నీ కూడా ఒక్కొక్కటిగా సిద్ధం చేస్తున్నాను.
ఈరోజు ఉదయాన్నే వెళ్ళి పూలు తీసుకురావడం వలన మందార పూలు దొరికాయండి. చక్కగా ఎంత హ్యాపీ అనిపించిందో. అలానే పూలమాల కూడా ఒక చిన్న తీసి తెచ్చుకున్నాను అమ్మవారికి వేద్దాం అన్నట్టుగాని. సో అవన్నీ పెట్టి చక్కగా అమ్మవారిని అలంకరిస్తున్నాను. ఏ రోజు గౌరీదేవి ఆ రోజే చేయాలన్నాను కదా, చేస్తున్నాను. అలానే ఈ తమలపాకులు తొడుమల్ని కట్ చేసిన తర్వాత అవి మన వైపు ఉండాలని అని అన్నారు. మా డాడీ అయితే అయ్యప్ప మాల వేసుకున్న సమయంలోనే వాళ్ళ పూజలు అవి బాగా నిష్టగా చేస్తారు కదా, ఆ సమయంలో డాడీ చెప్పారన్నమాట ఇలా ఇలాగా అని చెప్పేసి. సో అంటే తొడుమల్ని అటువైపు పెట్టి మన వైపు ఈ ఆకు కొసలను ఇటు ఇటు పెట్టుకోవాలి అని చెప్పి అప్పటి నుంచి ఇంకా అలా అలవాటు అయిపోయిందండి. కొంతమంది అంటూ ఉంటారు ఇలా పెట్టారేంటి అని చెప్పి. ఇంకా ఆ అలవాటు వలన ఇలా చే చేయడం అనేది అలవాటు అయింది. అంటే వాళ్ళకు కూడా పంతులు అవి చెప్పే కదా దగ్గరుండి చేయిస్తారు. సో మనకంటే ఎక్కువ వాళ్ళకే తెలుస్తుంది అనే ఉద్దేశంలో ఇంకా అలా ఫాలో అయిపోతూ మేము ఇంక ఇలా చేయడం మొదలు పెట్టాము. అండ్ మిగతావన్నీ కూడా ఇంకా పూజ దగ్గర ఏమైతే కావాలో అవన్నీ కూడా సిద్ధం చేస్తున్నాను అనమాట. అగరబత్తీలు అవి రెడీ చేసి పూజ సామాగ్రి అన్నింటికి కూడా ఈ గంధం గంధం పెట్టి కుంకుమలతోటి బొట్లు అనేవి పెట్టేసి రెడీ చేసి ఉంచుకుని కుందుల్లో నూనె అవి వేసుకుని ఈ ఒత్తులు అవి కూడా వేసి వస్త్రాన్ని రెడీ చేసుకుని అన్నీ కూడా ఒక్కొక్కటిగా సిద్ధం చేస్తున్నాను. ఇక్కడ సేమ్ మొదటి రోజు పూజలాగానే అదే ప్రాసెస్లో చేసుకుంటాం కదా, ఆచమనం చేసుకుని దీపారాధన చేసుకుని నైవేద్యాలు అనేవి పెడుతున్నాను. సో మీలో ఎవరికైనా పూజకి సంబంధించి కావాలి ఇంట్రెస్టింగ్గా ఉంటే కనుక మొదటి రోజు పూజ వీడియో అనేది చూడండి, తెలుస్తుంది. సో ఇంకా అస్తమానం అవే చెప్తే మీకు బోరింగ్గా ఉంటుందని నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను.
శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ గాయత్ర్యై నమః. ఓం పరబ్రహ్మ స్వరూపిణ్యై నమః. ఓం పరమార్థ ప్రదాయై నమః. ఓం బ్రహ్మ తేజో వివర్ధిన్యై నమః. ఓం బ్రహ్మస్త్ర రూపిణ్యై నమః. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మాత్రే నమః. ఓం శ్రీ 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 మాత్రే నమః. ఓకేనండి, పూజ చాలా వరకు ఇంకా అయిపోయి వచ్చింది. సో రోజు పూజ ఇలానే ఉండొచ్చు, కానీ కొత్తదనంగా ఎవరికి చూసే వీలుని బట్టి, చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటూ ఉంటుంది కదా ఎంతైనా. సో ఒక మోటివేషనల్ ఫీలింగ్ కింద ఉండి కొంతమందికి ఆ పూజల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కానీ ఇంకా ఆ ఫీల్, ఆ వైబ్ అనేది వెళ్తుంది, వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి అర్థమవుతుంది అని చెప్పి ఇంకా ఇలా చూపించడం అనేది ఇంకా అలవాటు అయ్యింది అనుకోండి. అలానే ఇంకొక విషయం ఏంటి అంటే, మనం పూజ దగ్గర ఏదైనా ప్రసాదాలు పెడుతున్నప్పుడు కంపల్సరీగా అక్కడ దేవుడికి మళ్ళీ సెపరేట్గా వాటర్ అనేది పెట్టాలండి. మనం ఫుడ్ తినేటప్పుడు ఎలా అయితే వాటర్ని దగ్గర పెట్టుకుంటామో, ఫుడ్ దేవుడు తింటాడో లేదో మనకి తెలియకపోయినా ఎలా అయితే పెడుతున్నామో మంచి నీరుని కూడా అలానే పెట్టడం అనేది చాలా మంచి విషయం. తులసికోట దగ్గర ఖచ్చితంగా అక్కడ షుగర్ చిప్స్ పెట్టినా సరే అక్కడ మళ్ళీ వేరేగా సెపరేట్గా ఒక చిన్న రాగి చెంబులో నీళ్లు పెడతాను, మళ్ళీ దేవుడి మందిరంలో పెడతాను. పైగా మనం ఆచమనం చేసుకునేటువంటి నీరుని మళ్ళీ సెపరేట్గా పెట్టుకోవాలి. మనం తీసుకుని ఆచమనం చేసుకుని తాగుతాం కాబట్టి అది మళ్ళీ దేవుడికి సమర్పించకూడదు. అందుకోసం నేను మళ్ళీ సెపరేట్గా దాన్ని అలా విడిగా పెడతాను. అది ఇంకా మనం తీసుకునేది కాబట్టి స్టీల్ గ్లాస్లో పెట్టేసుకుంటాను నేను అలాగా. అండ్ ఇంకొకటి, ఇంకా రెండు రాగి ఇత్తడి చెంబులో అయితే వీధి వీధి వైపున ఒకటి పెడతాను. పుష్పం, ఎరుపు రంగు పుష్పం ఏదైనా వేసి పెడితే చాలా మంచిదన్నమాట. వీధి వైపు పెట్టేటువంటిది అలానే దేవుడి మందిరంలోనే ఒక కార్నర్లో పెడతాను కదా. సో అలా పెట్టేటువంటి వాటిల్లో అయితే పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, ఒక చిల్లర పైసా, ఒక మంచి ఇలా ఎరుపు రంగు పుష్పం అనేది వేసి ఆ చెంబుకి గంధంతో కుంకుమలతో బొట్లు పెట్టి పెట్టుకుంటూ ఉంటాము. సో అందుకోసమే నేను ఒక ఐదు లేక ఆరు అలా రాగి చెంబులు కానీ, ఈ సిల్వర్వి కానీ, ఇత్తడివి కానీ ఏదో ఒకటి వాడుతూ ఉంటాను. ఎందుకక్క అన్ని పట్టుకుంటున్నారు వాటర్ అన్నీ ఎందుకు అని చెప్పి చాలామంది అడిగారు. ఇంతకుముందు నేను చెప్పడం మర్చిపోయాను. సమయం సందర్భం కోసం వెయిట్ చేస్తూ ఉంటాను కొన్నిసార్లు. సో ఇది నేను మీకు మెన్షన్ చేయాలి వీడియో ద్వారా అని అనుకుని చెప్తున్నాను.
ఓకేనండి, చూసారు కదండి ఈరోజు నవరాత్రులకు సంబంధించిన రెండవ రోజు గాయత్రి అమ్మవారికి చాలా చక్కగానే పూజ అయితే పూర్తయిపోయింది. రేపు మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారికి సంబంధించి అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు అయితే ఎరుపు రంగు లేదా గంధం రంగు కూడా కట్టుకోవచ్చు. అమ్మవారికి ప్రసాదంగా దద్దోజనం అనేది చేసుకోవాలి. సో రేపటి మూడవ రోజు వీడియోతోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుద్దాం అనుకుంటున్నాను. అండ్ అలానే సాయంకాలం సమయంలో కూడా యథావిధిగా ఇదే పూజ ఉంటుంది కదా, వీలైతే ఆ క్లిప్పింగ్ కూడా నేను ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. సో ఇదండి ఈరోజు చాలా మంచిగా పూజ అయితే కంప్లీట్ అయింది. అండ్ రేపటి రోజు నాడు కంటే కూడా మీకు అన్నీ కూడా కంప్లీట్గా ముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను, ఏ రోజు ఏంటని అన్నది. సో అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు వస్త్రాలు అలానే ఆవిడకి పెట్టేటువంటి ప్రసాదాలు అయితే మారవు, ఆవిడకి ప్రీతికరమైనవి కాబట్టి తిథుల ప్రకారం అయితే కాస్త ఈ అమ్మవారి అలంకరణలు అయితే మారుతాయి అంతేనండి. సో ఈ సంవత్సరం మాత్రం నాలుగో రోజు శ్రీ కాత్యాయని దేవి అమ్మవారు అయితే వచ్చారు. సో కొత్తగా ఈ అమ్మవారి అవతారం అనేది మనం పూజ అనేది చేసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ ఉంది. వీలు అవ్వాలి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. సో ఇదండి. ఓకే, మిగిలిన నా రొటీన్ అనేది వీడియో షూట్ చేస్తే ఇంక్లూడ్ చేస్తాను, చూస్తున్నాను. ఓకేనా, బాయ్.
ఓకేనండి, ఇంట్లో అయితే పూజ సమయానికి రిత్విక్ అవైలబుల్గా ఉన్నాడు కాబట్టి ఆ కుంకుమ పూజకి సంబంధించి అయితే నేను రిత్విక్ ఇద్దరం కూడా కుంకుమ ధరించాము. సో ఇదండి. ఓకే, ఈరోజు ఇంకా లంచ్లోకి పప్పు పాలకూర చేస్తున్నాను. అలానే అరటికాయ ఫ్రై చేశాను. ఆల్రెడీ అరటికాయ ఫ్రై అయితే ఇందులో ఫ్రై చేసి డిష్ అవుట్ చేసేసి అప్పుడు మళ్ళీ ఇందులోనే తాలింపు వేసి పప్పు పాలకూర ఇందులో ఇందులోకి తిరగవేసేసాను అనమాట. సో ఇదండి కుకింగ్. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఇంకా మార్నింగ్ కట్టుకున్నటువంటి డ్రెస్సే వేసేసుకున్నాను. మళ్ళీ సాయంత్రం చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి వచ్చి అప్పుడు మళ్ళీ దీపం పెట్టుకుంటాను కదా. ఇంట్లో రిత్విక్ ఉన్నాడు అంటే ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటాడు అమ్మకైతేనే. అంటే నేను చెప్పాలనుకోండి, వాడు వాడిగా వచ్చి చొరవ చేసుకోడు. ఆ టీవీ చూసినా ఒక లేదంటే ఒక ట్యాబ్ చూసి నిమగ్నం అయిపోతూ ఉంటాడు. హెల్ప్ చేయాలేమో, ఒకవేళ అమ్మకి ఏమైనా కావాలేమో అని అనే ఉద్దేశం వీడికంటే కూడా చిన్నవాడికి ఎక్కువ ఉంటుంది. కిచెన్లో వస్తామని వచ్చి ఏమైనా కావాలా, ఏం చేస్తున్నావు, ఏం వండుతున్నావు అని ఆరాగా ఉంటూ ఉంటాడు. మా పెద్దోడి కంటే కూడా చిన్నోడుగా యాక్టివ్ బాగా. సో ఇంకా మార్నింగ్ తెచ్చిన వెజిటబుల్స్ అవి ఉంటే నాకు కాస్త అవన్నీ కూడా శుభ్రం చేసి ఇచ్చేసాడు అనమాట. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాడు ఆ పని అయితేనే. ఇంకా కిషాంత్ కూడా ఆఫ్టర్నూన్ రావడం, ఇంకా అందరం కలిపి లంచ్ చేయడం, ఇంకా పిల్లలైతే ఈవినింగ్ టైంలో ఆడుకుంటున్నారు అలాగా. నేనైతే ఇంక ఈవినింగ్ టైంలో ఉండేటువంటి పూజ ఉంటుంది కదా, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈవినింగ్ పూజ అనేది కంప్లీట్ అయిన తర్వాత తీసినటువంటి క్లిప్పింగ్స్ మాట ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో డివోషనల్ సాంగ్స్ పెట్టా. శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లతో చక్కగా అలా పలుకుతూ కుంకుమ పూజ అనేది చేసుకోవడం పూర్తయిపోయింది. ఏ రోజు కుంకుమ ఆ రోజే స్టోర్ చేసేసుకుంటే ఇంకా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇంట్లో మా వారు కూడా ఇంకా వేరే పర్సన్స్ కూడా ఎవరూ లేరు కదా నాకు హెల్ప్ చేయడానికి. సో మళ్ళీ ఏదైనా సడన్గా ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, ఆ కుంకుమ మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఎప్పటికప్పుడే స్టోర్ చేసేస్తున్నాను అనమాట, లోపల పెడుతున్నా. యాక్చువల్గా అయితే ఈ నవరాత్రులు కంప్లీట్ అయ్యేంత వరకు ముట్టుకోకూడదని అంటారు. బట్ నాకు అలా వీలవ్వక మధ్యలో ఏ టైంలో ఏమవుతుందో అనే ఉద్దేశంలో కాస్త తీసి ఎప్పటికప్పుడు లోపల పెట్టేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితేని. dussehra నవరాత్రులకి సంబంధించిన మూడో రోజు వీడియోతోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye.